హాయ్ అండి, ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే వాళ్ళు చేయండి, కామెంట్స్ పెట్టండి, Like చేయండి. మినపతో కొబ్బరట్టు వేస్తున్నాను, ఆంధ్ర స్టైలు. ఇది రెండు గ మూడు గంటలు నానబెట్టుకోవాలి మినపప్పు. మినపప్పు నానబెట్టుకుని బాగా కడిగేసుకోవాలి, శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. మినపప్పు కడిగేసుకుని జార్లో మెత్తగా రుబ్బి పెట్టుకోవాలండి. ఇదిగో ఇలా జార్లు వేసేసి నీట్గా కడుక్కోవాలి. కడిగేసుకుని జార్లో వేసుకుని మెత్తగా మెత్తగా అవ్వాలి, అంత జోరుగా నీళ్ళు ఎక్కువ వేయకూడదండి. ఇది ఇలా గట్టిగా ఉండాలి పిండి, ఇలా గట్టిగా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇదిగో ఇలా గట్టిగా ఉండాలండి. ఇందులో ఏమేమి ప్రాసెస్ వేయాలంటే జీడి జీడిపప్పు, కొబ్బరికాయ, లాలిక్కాయలు, ఎండి ద్రాక్ష. ఇందులో ఇడ్లీ రవ్వ వేయాలండి. ఇడ్లీ రవ్వ నానబెట్టుకుని ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ నానబెడదాము. ఇందులో నానబెట్టుకుని ఈ ఈ కొబ్బరికాయ మిక్స్ ఆడాలండి. ఇడ్లీ రవ్వ నానబెట్టుకుని ఇందులో గసగసాలు వేసుకోవాలండి. గసగసాలు అయితే చాలా టేస్ట్ వస్తుంది. గసగసాలు వేసుకోవాలి. కొబ్బరికాయ మెత్తగా ఆడుకోవాలి మిక్సీలో వేసుకుని. ఇదిగోండి ఏమో చూడండి, ఇవన్నీ ప్రాసెస్కి ఇయే ఇయే అంత ప్రా ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. మీకు నచ్చితే బెల్లం కూడా వేయాలండి. బెల్లము ఇదిగోండి బెల్లం తీసాను. బెల్లము కొద్దిగా పంచదార కూడా వేసుకోవాలండి. పంచదార వేసుకుంటే బెల్లము పంచదార రెండు కలుపుకోవాలి, బాగుంటుంది. రెండు వేసుకుంటేనే బెల్లం బెల్లమే వేసుకుంటే అంత తీపి ఎక్కువ మనకి అనిపించదు. ఇది ఇలా నానబెట్టుకోవాలండి పిండి. ఇది ఇడ్లీ రవ్వ అండి. ఇది పంచదార ఇలా కొబ్బరికాయలు కోసేసుకుని అందులో నాలుగు లాలికాయలు ఐదు లాలికాయలు వేసుకుని లాలికాయలు దీంతో మిక్స్ ఆడేయాలండి. కొబ్బరి పొడితోటి లాలికాయలతో మిక్స్ ఆడాలి. ఇదిగోండి అట్టు అవన్నీ కలిపేసిన తర్వాత అట్టు ఇలా వేసుకోవాలండి. మొత్తం ప్రాసెస్ అంతా కలిపేసుకొని అంతా అట్టు వేసుకోవాలి. అలాగా వేసేసుకుని ఉడకనివ్వాలండి. అరగంట గంట పడుతుంది. అరగంట సిమ్ముల్లో బాగా సిమ్ముల్లో పెట్టేసుకోవాలి. మొత్తం అవన్నీ కలిపేసుకుని కొబ్బరికాయ ఇవన్నీ కలిపేసుకుని మొత్తం అరగంట పడుతుందండి. అరగంట పట్టిన తర్వాత అదిగోండి అలా ఉడుకుతుంది. అదిగో పైన గసగసాలు కూడా వేసానండి. పైన గసగసాలు అవన్నీ వేసాను. ఇదిగో అలా మెత్తగా ఉడకాలండి. కొబ్బరికాయ ఈ పిండిలో మినప్పిండిలో ఇడ్లీ రవ్వ, కొబ్బరికాయ, ఈ మనం ప్రాసెస్కి ఏమేమి చూపించానో అవన్నీ వేసుకోవాలి. బెల్లం పొడిని చేసేసి బెల్లము అదిగోండి అలాగ వస్తుంది అట్టు. కొబ్బరితో మినపట్టు అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఒకసారి మీరు వేసుకోండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్ అండి. ఇదిగో ఇలాగ కాఫీ ఇది చాయ్ పెట్టుకుని డికాషన్ పెట్టుకుని చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. అట్టు తింటే స్నాక్స్ కింద మధ్యాహ్నం అయినా వేసుకుంటే చాలా బాగుంటుంది, అన్నీ కలిసినవి. ఇదిగోండి ఇలాగ చేసుకుని చూడండి ఎంత మెత్తగా ఉంది, ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. అదిగో చాలా బాగుంది, దోరగా రావాలి, చాలా బాగా ఉడికింది. మనం సిమ్లో పెట్టేసుకోవాలండి. అదిగో ఉడికిందంతా సిమ్లో పెట్టేసుకుని అట్టు కొబ్బరికాయ మినప్పలో వేసుకోవాలండి. మనకి జీడిపప్పు కిస్మిస్ మనకి ఏముంటే వేసుకోవచ్చు. మనకి ఏం కావాలంటే వేసుకొని చక్క కొబ్బరికాయ వేసుకొని చాలా బాగుంటుంది. ఆంధ్ర స్టైల్లోనండి చాలా బాగుంటుంది. టీ డికాషన్ పెట్టుకుని ఇలాగ తాగితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగో చూడండి ఎంత దోరగా వచ్చి ఇలాగ ఉండాలి, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసుకోండి.